జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ప్రస్తుతం సమాజంలో వేగంగా విస్తరిస్తున్నటువంటి వ్యాధుల్లో క్యాన్సర్ కూడా ఒకటి. ఈ క్యాన్సర్ మహమ్మారిని పడి చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. వాళ్ళలో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మారుతున్నటువంటి జీవనశైలి, అలాగే మన ఆహారపు అలవాట్లు, అలాగే వాతావరణ పరిస్థితుల కారణంగా ఆడ మొగ భేదం కూడా లేకుండా, వయసుతో కూడా సంబంధం లేకుండా ఈ క్యాన్సర్ మహమ్మారి అనేది విస్తరిస్తుంది. ఇప్పటి వరకు చికిత్స తప్ప నివారణ లేనటువంటి వ్యాధి ఈ క్యాన్సర్. అయితే ఈ క్యాన్సర్ వ్యాధికి సంబంధించి ఇప్పుడు మన మిత్రదేశమైనటువంటి రష్యా ఒక మంచి శుభవార్తనైతే చెప్పింది. క్యాన్సర్ నివారణకు వ్యాక్సిన్ అభివృద్ధి చేసేట్లు రష్యా అధికారికంగా ప్రకటించిందనమాట. అంటే ఇది కొంతమందికి ఏమైనా అర్థమవుతుందో అర్థం కాదో. ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా తర్వాత దాని నివారణకు వ్యాక్సిన్ తీసుకొచ్చారు కదా, అచ్చం అలాగనే ఈ క్యాన్సర్ నివారణ కూడా మన మిత్రదేశమైనటువంటి రష్యా వ్యాక్సిన్ అయితే అభివృద్ధి చేసిందంట. త్వరలోనే ప్రపంచవ్యాప్తంగా దీనిని ఉచితంగా అందిస్తామని కూడా తెలియజేసింది. ఈ ఆవిష్కరణ ఆరోగ్య రంగంలో భారీ మలుపునైతే తీసుకురావచ్చు. అంతే కదా, ఇప్పుడు ఈ క్యాన్సర్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. ఏ దీనికి ఏంటంటే వయసుతో సంబంధం లే, ఆడ మగ సంబంధం లే, నువ్వు నీ దగ్గర డబ్బులున్నా కూడా ఏం చేసుకోలేవు. ఒక్కసారి దాని నోట్లో పోయి పడినావంటే ఇంకంతే. ఏదన్నా స్టార్టింగ్ స్టేజెస్లో ఏదన్నా ఉంటే నువ్వు బతికి బట్టకట్టచ్చు, కానీ ఇది ఒక స్టేజ్ కన్నా పోయిందనుకో, నువ్వు ఏమి చేసినా కూడా ఇంకా బ్రతకడం అనేది ఇంకా కష్టం అనమాట. ఆ పరిస్థితులు అయితే వస్తూ ఉంటాయి. ఈ వ్యాక్సిన్ ఎంఆర్ఎన్ఏ సాంకేతికత పైన ఆధారపడి అయితే రూపొందించబడింది అనమాట. ఇది శరీరంలో ఉన్నటువంటి క్యాన్సర్ కణాలను గుర్తించి నశింపజేసేటటువంటి రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుందంట. మెలనోమా, లంగ్ క్యాన్సర్, అలాగే ప్యాన్క్రియాస్ వంటి ఆరు ముఖ్య రకాలపైన ఈ వ్యాక్సిన్ ప్రధానంగా పనిచేస్తుంది. రష్యా గమాలయ జాతీయ ఎపిడెమాలజీ మైక్రోబయాలజీ రీసెర్చ్ సెంటర్లో అభివృద్ధి చేసినటువంటి ఈ వ్యాక్సిన్కు ఫ్యూచర్ వి అనేటటువంటి పేరునైతే ప్రతిపాదించారు. మొదటి అలాగే రెండవ దశ ట్రయల్స్లో వంద మందికి పైగా రోగులపైన జరిపినటువంటి పరీక్షలంతా కూడా విజయవంతమైనాయంట. చూడండి ఎంత సంతోషకరమైన వార్త. ట్యూమర్ పరిమాణం ముప్పై నుంచి యాభై శాతం తగ్గడంతో పాటుగా రోగ నిరోధకత పెరగడం కూడా గమనించారనమాట. ఇక మూడవ దశ రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభంగానున్నది. ఇందుకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అలాగే ఈఎంఏ యొక్క ఆమోదం అయితే కోరతారనమాట. రెండు వేల ఇరవై ఆరు చివరి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ను ఉచితంగా అందజేయనున్నారు. మన మిత్రదేశమైనటువంటి రష్యా ప్రభుత్వం గమాలేయా సెంటర్ ఈ అంతర్జాతీయ సంస్థల సహకారంతో పది కోట్ల డోసులను ఉత్పత్తి చేయనున్నారనమాట. పది కోట్ల డోసులు అంటే మామూలు విషయం కాదు కదా. అంటే ప్రపంచంలో ఎంతమంది అయితే క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఉంటారో అందరు కూడా ఇవన్నీ కూడా అందజేసే ప్రయత్నం అయితే చేస్తారనమాట. దిగువ ఆదాయ వర్గాలు అలాగే అభివృద్ధి చెందనటువంటి దేశాలకు ప్రాధాన్యత అయితే ఇస్తామని చెప్పేసి రష్యా ప్రభుత్వం తెలియజేసింది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటికే మన భారతదేశానికి అలాగే ఆఫ్రికాకు అలాగే లాటిన్ అమెరికా దేశాలతో ఒప్పందాలు కుదిరినట్లు కూడా రష్యా ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. ఈ వ్యాక్సిన్ కనుక విజయం సాధిస్తే క్యాన్సర్ మరణాలు కనీసం అంటే కనీసం నలభై శాతం తగ్గొచ్చు అని చెప్పేసి నిపుణులంతా కూడా ఒక అంచనా అయితే వేస్తారు. దీంతో పాటుగా ఈ వ్యాక్సిన్ విస్తరణతో క్యాన్సర్ చికిత్స ఖర్చులు కూడా గణనీయంగా తగ్గుతాయి. ఎందుకంటే ఏదో కొన్ని హాస్పిటల్స్ దీనికి ఉచిత వైద్యాన్ని లేదా తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందిస్తూ ఉన్నాయి. ఈ వ్యాక్సిన్ కనుక అందుబాటులోకి వచ్చిందనుకో ఆ ఖర్చు కూడా ఇంకా తగ్గుతుంది అనమాట. అది విషయం అయితే మొత్తానికి మన మిత్రదేశం ఏంటంటే రష్యా ప్రపంచానికి ఒక మంచినైతే చేస్తుంది. ఇట్టుండాలి దేశాలంటే. అంతేగాని ప్రపంచాన్ని ఏదో సంకనాకిపియాలా, మా మతాలు రాజ్యాలు ఏలాలా, లేకపోతే ఈడేదో మూటలు కట్టుకోవాలనేటట్టు ఉండకూడదు. మనం బాగుండాలా, మన దేశం బాగుండాలా, అదేవిధంగా ప్రపంచం అంతా కూడా బాగుండాలని చెప్పేసి ఆలోచన చేయాలా. అది మనుషులైనా దేశాలైనా ఆ దేశ ప్రభుత్వాలైనా. ఏమంటారా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.